రామే రమే రమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. అందరికీ హాయ్ అండి. రామాయణం ఉత్తరకాండ చదువుకుంటున్నాం కదా. మొన్న ఎక్కడి వరకు చదివి ఆపాను, అలా అక్కడి వరకు చదువుతాను, అక్కడి నుంచి చదువుతాను. చూస్తున్న వాళ్ళు చక్కగా వినండి. బ్రహ్మదేవుడు దేవతలను వెంట తీసుకుని వాయుదేవుని గుహ వద్దకు వెళ్ళాడు. తన పుత్రుని మృత్యు కారణంగా వాయుదేవుడు వ్యాకుల చిత్తుడై ఉన్నాడు. అప్పటికి శివు అప్పటికి శిశువు దేహమును తన చేతులతో ఉంచుకుని ఉన్నాడు. వాయుదేవుడు తనకు ప్రణామములు చేసిన మీదట బ్రహ్మదేవుడు వాత్సల్యంతో తన హస్తమును వానర శిశువు శిరస్సుపై ఉంచి తక్షణమే అతన్ని పునరుజ్జీవితుడిని చేశాడు. తన పుత్రుడు పునర్జీవించగానే వాయుదేవుడు సకల ప్రాణులతోనూ తన సంచారమును పునరుద్ధరించాడు. దానితో ప్రాణులంతా తిరిగి ఆనందభరితులైనారు. అంతట బ్రహ్మదేవుడు సమావేశమై దేవతలతో భవిష్యత్తులో ఈ శిశువు మీ శ్రేయస్సు కోసం పనిచేస్తాడు, అందువల్ల మీరంతా అతనికి వరము ప్రసాదించాలని చెప్పాడు. బ్రహ్మదేవుని బ్రహ్మదేవుని ఆదేశమును విని ఇంద్రుడు తన పద్మహారమును తీసి తన హనుమంతుని మెడలో వేశారు. తన హనువు అంటే దవడ భాగమైన కారణంగా ఈ శిశువుని ఇక నుండి హనుమంతుడిగా పేరుగాంచుతారు. ఇక మీదట ఇతడు వజ్రాయుధాయుడు భయ భయ వజ్రాధాయం వజ్రాయుధమునకు భయపడవలసిన అవసరమే లేదు. ఎందుకంటే ఇతని మీద దాని ప్రభావం పనిచేయదు అని ఇంద్రుడు ప్రకటించాడు. సూర్యుడు ఇందు మూలంగా నా తేజస్సులో ఒక శాతం హనుమంతునికి ప్రదానం. అంతేగాక ఇతనికి పరిపూర్ణమైన వేదశాస్త్ర పరిజ్ఞానమును అద్భుతమైన అద్భుతమైన వ్యాక్పటితను కూడా ప్రసాదిస్తున్నానని ప్రకటించాడు. అంతటి యమధర్మరాజు హనుమంతుణ్ణి తన మృత్యుదండం ఏమీ చేయలేరని, ఏ వ్యాధి గాని అతనికి సోకదని ఇందు మూలంగా వరమిస్తున్నానని అన్నాడు. కుబేరుడు తన గద హనుమంతుని మీద ప్రభావం చూపకుండగాక, అతడు యుద్ధంలో ఎన్నటికీ అలసట చెందుకుండగాక అని ప్రకటించాడు. అతడు యుద్ధంలో ఎన్నటికీ అలసట చెంద చెందగా చెందకుండగాక అని ప్రకటించాడు. పరమశివుడు హనుమంతునికి ఎన్నటికీ నా నా వలన గాని నా ఆయుధం వలన గాని మరణం లేకుండా వరమిస్తున్నానని అన్నాడు. విశ్వకర్మ నా చేత రూపొందించిన ఏ ఆయుధం వలన గాని మృత్యు కలగకుండా హనుమంతుడికి వరమిస్తున్నానని ప్రకటించాడు. చివరగా బ్రహ్మదేవుడు నేను హనుమంతుడిని దీర్ఘాయువు ఔదార్యమును ప్రసాదిస్తున్నాను. బ్రహ్మశాస్త్రం గాని బ్రాహ్మణుల శాపములు గాని అతని మీద ప్రభావం చూపకుండా.
అని వాల్మీకి కదండి.